స్టార్ట్ చేసావు.
ఓహో.
స్టార్ట్.
హలో ఫ్రెండ్స్, అమ్మ అయితే ఉగ్గాని చేస్తుంది, బొరుగులు అన్నం చేస్తుంది. దానికోసం మిర్చి బజ్జీ అన్నమాట. అందుకోసం మిర్చి నిలువుగా కోసి విత్తనాలు తీసేసి మసాలా నింపుతున్నా. ఇలా టిఫిన్ వచ్చేసి ఉగ్గాని మిర్చి బజ్జీ. ఇది చూపిస్తున్నావా?
చూపిస్తున్నా.
కనిపిస్తుందా?
కనిపిస్తున్నా.
చూపించి కదా. మరి దగ్గర పెడుతున్నారా? మా చిన్నోడు వచ్చేసి కెమెరామెన్ అండి.
గో.
ఉగ్గానీలకి మిర్చి బజ్జీ పెట్టుకొని తింటే సూపర్ ఉంటాయి అన్నమాట. అందుకోసం అని నింపేస్తున్నాను, పొట్టలు నింపేస్తున్నాను. దీంట్లో వచ్చేసి మసాలాలో పాస్ కొట్టు.
3 గో.
ఇందులో ఈ మసాలా వచ్చేసి అమ్మ చెప్తున్నారు, జీలకర్ర, ధనియాలు, వామ, కొంచెం చింతపండు నానేసి బాగా మిక్సీ పట్టారనమాట. లైట్గా వేయించి మిక్సీ పట్టారనమాట. స్మెల్ మాత్రం బాగా వస్తుందండి, మసాలా స్మెల్ మాత్రం. ఈ నాలుగేసి రుబ్బారంట. కానీ మిర్చీలు మాత్రం భలే మందంగా ఉన్నాయండి, భలే ఉన్నాయి మిర్చీలు మాత్రం. ఆడొచ్చేసి మా అమ్మ ఉగ్గాని చేస్తుంది, నేను ఈడ పొట్టాలు నింపుతున్నాను. ఈ విధంగా నింపి పెట్టుకుందాము. ఫోటో తీ బంగారం, ఫోటో తీది.
గో.
చాలు చాలు, పాస్. శనగపిండి, బియ్యపిండి, బొంబాయి రవ్వ అంట, కొంచెం ఉప్పు, కారం, వామ. ఇలా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉగ్గాని.
తీయాలా? ఎట్లా?
ముందు ఇది మాడిపోతున్నాయి, తీ తీ తీ, పక్కేది పక్కేది.
ఆగు. ఉప్పు వేసిన కొద్దిగా బాగులే వేసిన.
మరి రెండు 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 వేసుకో, ఎక్కువ ఎందుకు వేస్తున్నావు? అగో గట్ట అట్లా పెట్టవాకు, నూనె ఎగుతున్నప్పుడు.
మేము వచ్చినవన్నీ చేస్తున్నారు ఫ్రెండ్స్, లేకపోతే చేయరు. వాళ్ళ ఇంట్లో ఇద్దరే ఉంటారు కదా, ఇద్దరి కోసం మేము ఉండాలని చేయరు అనమాట. మేము రావడం వచ్చినందుకు చేయడం అనమాట. తీయమ్మా ఇంకా ఏగినాయి తీయి.
కాలంది ఎట్ట చెప్పు, కాలంది ఎట్ట.
కళాయిలో మునగట్ల రెండు భాగాలు చేసిన ఒక మిర్చిని.
అమ్మ మునుగుతలేదు, తేలుతుంది. ఏముందా?
మళ్ళీ అట్లా వేయకు, మళ్ళీ పచ్చి పచ్చిగా ఉంటుంది పిండి. వామాకు ఉందా ఇంట్లో?
ఉన్నది.
మరి అది కూడా వేయచ్చు వామాకు.
వేస్తలేగు కొద్దిగా లే అసలు కొద్దిగా. షుగర్ ఫుల్గా ఉంది అప్పుడు. అంజి వాళ్ళు వచ్చినప్పుడు షుగర్ ఫుల్ ఉంది.
అవునా?
ఫుల్ చదవక
టెన్షన్కి
షుగర్ ఫుల్, ఏం చేయలేకపోయినా పని పని చేయలేకపోయినా.
అటు ఉన్నదే టైం తక్కువ, దాంతో తిరగడము.
తిరిగే వరకు వాళ్ళు అలసిపోయా.
తిరగట్లేవేమి తల్లి చిన్న అసలు. అవి కాళ్ళని తీయమ్మ ముందు. ఏందమ్మా ఎలక పిల్లల్లాగా వచ్చినాయి షేపులు. ఉగ్గాని ఫ్రెండ్స్, బొరుగులు అన్నము.
ఏయ్ నీళ్ళు
ఏంది?
మా నాన్న వచ్చిండు ఫ్రెండ్స్, ఆయన పెట్టేసి ఇస్తున్నాను.
మిర్చీలు లేవండి.
ఉగ్గాని మిర్చి బజ్జీ.
లేదు ఇదే పనేగా సెల్లు చూడటమేనా ఇంకా? స్నానం చెప్పు పండుగ పూట.
Video video video.
Super. Like కొట్టడం మర్చిపోకుండా.
లైక్.
గోధుమ పిండి ఇది
అగ్గి ఆయన
అంగన్వాడి పిండి. ఏం పిండి?
బూరె
అంగన్వాడి పిండే కానీ ఏ పిండి ఇది?
బూరెల పిండే.
కానీ తీయగా ఉంది. ఏం పిండి లాగా ఉందంటే
అందుకని కొద్దిగానే ఏమన్నాడు బెల్లం.
బా స్వీట్ ఉందామా, అంత బెల్లం పట్టదు.
వద్దా?
ఇంత తీయగా ఉంది. ఒకసారి తిని చూడు. ఒట్టి పిండి అంగన్వాడి పిండే కానీ అబ్బా
వద్దు.
సూపర్గా ఉంది అసలు.
బలం అంటది ఇది.
అంగన్వాడి పిండి అట. చూపిస్తా చూడండి. సమగ్ర శిశు అభివృద్ధి సేవా పథకం అంగన్వాడి వాళ్ళు ఇచ్చారంట ఫ్రెండ్స్.
మాకు వచ్చింది.
శక్తి, ప్రోటీన్, కాల్షియం, ఇనుము, vitamin A, vitamin B, vitamin C. అబ్బా కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. పిండి మాత్రం హార్లిక్స్ ఉన్నట్టుంది.
వాళ్ళ ఇంట్లో 3-4 ప్యాకెట్లు ఉంటే ఒకటి తెచ్చిండు.
అసలు బెల్లం అంతా కూడా పట్టదా, చాలా తీయగా ఉంది.
పడుతుందిలే.
మా పిల్లలు పెడతా మస్తు బలం. మళ్ళీ ఒక గిన్నెలో కొంచెం బెల్లం తీసుకుని కరగబెడుతురండి. కానీ మనం స్వీట్ చేసుకోదలుచుకుంటే షుగర్ అయినా బెల్లం కొంచెం తక్కువ వేసుకోవాలి. అంత స్వీట్ ఉందన్నమాట అంగన్వాడి పిండి. ఓ టీవీ సౌండ్ ఏం పెట్టారా దేవుడా. ఇది బెల్లం కరిగితే చాలు, దీనికి పాకం పడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. బెల్లం కరిగితే చాలు అనమాట. ఉడగట్టారు ఏమైనా గసి ఉంటుందేమోనని బెల్లంలో. ఒక్కోసారి చక్క చక్కగా గసి కూడా వస్తుంటుంది కదా, అది వడేసుకొని కలుపుకోవాలి. పిండి మాత్రం అమృతంలాగా ఉందన్నమాట అంగన్వాడి పిండి.
రుచిగా.
గసి చూడండి ఎట్లా వచ్చిందో. అందుకోసం వడేసుకోవాలి. మా కాలుతలే, కాలుతలే. నానా సౌండ్ తక్కువ పెట్టు టీవీ. ఏ వినిపించుకోవట్లేదు.
ఈ సత్యవల తమ్ముడు వంటలు బాగా వస్తాయి వానికి.
ఆడోళ్ళకంటే మగోళ్ళ వంటలు బాగా చేస్తారు.
ఏముందమ్మా, గింత ఈ పిండి పోయి, ఇంత గోధుమ పిండి పోయి, ఇంత బియ్య పిండి పోయి, ఇంత బెల్లం నానబెట్టు, పాకు రాని కాకు, కరిగినాక అలా పోసి కలుపు.
కలుపు చెయ్యి, స్మూత్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఉండలు లేకుండా. వింటున్నారా? ఆడవాళ్ళకంటే మగోళ్ళే వంటలు బాగా చేస్తారు. ఈ రోజులు ఆడ మగ తేడా లేదు ఏ పని చేయటానికైనా. మా ఇంట్లో కూడా మా ఆయనే బాగా చేస్తాడు వంటలు. నేను మా ఆయన కాంచి నేర్చుకున్నాను వంటలు.
అదైతే ఏమొద్దు కదా, స్పాన్సర్ ఏమొద్దు కదా. ఇంకా తర్వాత కూడా వద్దుగా.
జల్లిగంట వచ్చేసి ఫ్రెండ్స్, నేను సంవత్సరం ఏజ్లో ఉన్నప్పుడు తీసుకున్నారంట. రూపాయి పావులంట దాని కాస్ట్ జల్లిగంట. ఇప్పుడు చెప్తుంటే నేను షాక్ అవుతున్నా. ఇప్పుడు రూపాయి పావులకి చాక్లెట్ కూడా రావట్లా. రూపాయి పావులకి అంత పెద్ద జల్లిగంట ఉంది. చాలా వెయిట్ ఉందన్నమాట జల్లిగంట. ఇప్పుడు నేను పట్టుకోవడానికి కూడా లేదు, అంత బరువు ఉందన్నమాట ఇది జల్లిగంట. రూపాయి పావుల జల్లిగంట చూస్తున్నారు కదా. అప్పటికి ఇప్పటికి ఎంత మారిపోయిందో.
గంట
పిండి అయితే భలే గుంజేసుకుంది ఫ్రెండ్స్. మళ్ళీ గట్టిగా అయింది, మళ్ళీ కలుపుతున్నారు అనమాట. మళ్ళీ అప్ప చేసినప్పుడు మళ్ళీ కొంచెం ర్యాషెస్ వచ్చినట్టు వస్తాయి కదా, అందుకోసమని మళ్ళీ స్మూత్గా కలుపుకొని చేస్తున్నారు అనమాట. చిన్న చిన్న ఉండలు తీసుకు
మంచిగుంటే మళ్ళీ చేసుకుంటే బయటలే.
ఏం కాదు, మస్తుగా ఉన్నాయి అసలు. పొడి పిండి తింటేనే అంత అమృతం లాగుంది. చిన్నగా చెయ్యి, పెద్దగా చేస్తావు, చిన్నగా చెయ్యి. ఇంకా చిన్న చిన్న ఉండలు తీసుకొని అప్పల్లాగా చేసుకోవాలి. కొంచెం ఫ్లాట్గా సాఫ్ట్గా చేసుకోవాలి.
లడ్డూలు చేసి
కాయింది.
వామ్మో, ఇవాళ అన్నం తినాలి నేను ఇక.
ముంచు.
రేపు పోతాడు ఆయన విజయవాడకి, తిరుపతి పోతాడు. పొంగుతలేదు ఏదో. కొడుకు.
యాక్చువల్లీ ఫ్రెండ్స్ ఇట్లా పొంగాలన్నమాట బూరెలు. సో పిండి కలపడంలో తేడా, అందుకోసం ఫస్ట్ చేసినైతే పొంగలేదు, కానీ తర్వాత అయితే పొంగుతున్నాయి. మొత్తానికైతే టేస్ట్ సూపరు, బూరెలు అయితే సూపరు. ఈ అంగన్వాడీ పిండి ఫ్రెండ్స్ మంట మాత్రం లైట్గా సిమ్లోనే పెట్టుకోవాలి, తక్కువ పెట్టుకోవద్దు, ఎక్కువ పెట్టుకోవద్దు. ఎక్కువ పెట్టుకుంటేనే మాడిపోతుంది, చిన్నగా పెడితేనే పొంగట్లేవు. మీడియం పెట్టుకోవాలన్నమాట, అప్పుడే పొంగుతున్నాయి అనమాట. ఇక చూడండి, చూస్తున్నారుగా, నిన్నాకైతే అట్లా కూడా పొంగలేదు అనమాట, ఇప్పుడు పొంగుతుంది. అమ్మ కూడా ఫస్ట్ టైం అంట అంగన్వాడి పిండితోని బూరెలు వేయడం. అమ్మ.
నాకేం తెలుసు చీరలు చీరలు అంటుంటే.
చూస్తున్నారా ఫ్రెండ్స్ ఎంత బాగా పొంగిందో. ఇంకో స్టవ్ మాత్రం ఇలానే పెట్టుకోవాలి, తక్కువ పెట్టుకోవద్దు, ఎక్కువ పెట్టుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా ఏం స్వీట్లు చేస్తారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ అయితే మర్చిపోకండి, ఓకేనా? Please like please.